ఇటుగా హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ లో గణేష్ నిమజ్జనాలు కోలాహలంగా అయితే ఒకవైపు సాగుతూ ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులు భారీ సంఖ్యలో ట్యాంక్ బండ్కు చేరుకుంటూ ఉన్నారు. గణపతి బప్పా మోరియా అంటూ నినాదాలతో హోరెత్తిస్తున్నారు. లంబోదరుణ్ణి గంగవడికి చేరుస్తూ ఉన్నారు. మళ్ళీరా గణపయ్య అంటూ డాన్సులతో హోరెత్తిస్తున్నారు. ఇక హుస్సేన్ సాగర్ లో గణేష్ నిమజ్జనాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
నగర్లో గణనాథుల నిమజ్జనం కొనసాగుతుంది. మనం ఇప్పుడు ఎన్టీఆర్ మార్గ్ వైపు ఉన్నాం. ఎన్టీఆర్ మార్గ్ వైపు కూడా ప్రత్యేకంగా క్రెయిన్లను ఏర్పాటు చేశారు. ఇదే ప్రాంతంలో ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం కూడా పూర్తి అయింది. ఇక్కడ భారీ క్రెయిన్లు ఇటు ఎన్టీఆర్ మార్గ్ అంతా కూడా క్రెయిన్లు ఏర్పాటు చేశారు. దాంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా వేగంగా గణేష్ నిమజ్జనం అవుతుంది. మరొక వైపు పీపుల్స్ ప్లాజా వైపు పీపుల్స్ ప్లాజా వైపు కూడా భారీగా క్రెయిన్లు ఏర్పాటు చేశారు. ఆ క్రెయిన్ల ద్వారా కూడా గణనాథులు ఇక్కడికి వచ్చినటువంటి గణనాథులన్నీ కూడా నిమజ్జనం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కొంత ముందుకెళ్తే అక్కడ పార్క్ దగ్గర ఇంకొక రెండు క్రెయిన్లను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మనం చూస్తున్నటువంటి ఆ బా జాతీయ జెండా సమీపంలో సంజీవయ్య పార్క్ ఉంటుంది. ఆ సంజీవయ్య పార్కు ముందుగానే ముందు సైడ్ ఉండేటువంటి ఒక బేబీ పాండ్ ఉంటుంది. అక్కడ కూడా ఎనిమిది పది ఫీట్ల వరకు ఉండేటువంటి గణనాథులను నిమజ్జనం చేసేటువంటి అవకాశం కలుగు ఉంటుంది. కాబట్టి అన్ని ప్రాంతాల్లో కూడా నిమజ్జనం జరిగే విధంగా అవసరమైనటువంటి ఆ ఏర్పాట్లను అయితే ప్రభుత్వం నుంచి వివిధ విభాగాల అధికారులు సంయుక్తంగా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తే ఇదే విధమైనటువంటి కోలాహలం రేపు ఉదయం వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ మొత్తం ఇక్కడ ఎన్టీఆర్ మార్గులో కిక్కిరిసినటువంటి జనాన్ని మనం చూస్తున్నాం. ఆ గణనాథులను దాదాపు తొమ్మిది రోజుల పాటు పదకొండు రోజుల పాటు పూజించినటువంటి గణనాథులన్నింటినీ కూడా నిమజ్జనానికి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ఈ శోభాయాత్ర కనుల పండుగ జరుగుతుంది. కాబట్టి ఆ కనుల పండుగగా జరిగేటువంటి శోభాయాత్రనంతా కూడా తిలకించేందుకోసం పెద్ద సంఖ్యలో లక్షలాదిగా గణనాథులను చివరిసారిగా దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తులందరితో ఈ అంతా కూడా పరిసరాలంతా కూడా నిండిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తే ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అవసరమైనటువంటి ఏర్పాట్లను అయితే మాత్రం ప్రభుత్వం వైపు నుంచి ఇటు రెవెన్యూ శాఖ, అదేవిధంగా జిహెచ్ఎంసి, హైడ్రా, అదేవిధంగా తాగునీరుని అందించేందుకోసం అవసరమైనటువంటి ఏర్పాట్లను జలమండలి చేయగా భద్రతా విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో భద్రతా అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలను పోలీసులు చక్కబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో దాదాపు ముప్పై వేల మంది పోలీసులతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అవసరమైనటువంటి చర్యలను అయితే పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటుండగా ఇక నిమజ్జన ఏర్పాట్ల విషయంలో అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. ప్రధానంగా హుస్సేన్ సాగర్ గణేష్ నిమజ్జనం కోసం పనిచేస్తున్నటువంటి దానిలో మనం చూస్తే హెచ్ఎండిఏ కానీ, టూరిజం శాఖ, అదేవిధంగా ఇటు G H M C, police department, water board వీళ్ళందరూ కూడా అన్ని విధాలైనటువంటి ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. కెమెరా పర్సన్ పరమేశ్తో రాముడు, Ten TV, Hyderabad.